నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉన్నటువంటి కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ దేశంలో సుమారు 50 కోట్ల మంది కార్మికులు ఉంటే అందులో కేవలం 5 కోట్ల మందికి మాత్రమే కార్మిక చట్టాలు అమలవుతున్నాయి. ఇంకా 45 కోట్ల మందికి ఎలాంటి సామాజిక చట్టాలు అమలు కాక అవస్థలు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ మోడీ స్వదేశీ జపం చేసి అధికారంకి వచ్చిండు. ఇవాళ విదేశీ విధానాలు అవలంబిస్తూ ఉన్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ ఉన్నాడు. మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేటుకు బహిరంగంగా వేలం వేస్తూ ఉన్నాడు. అందుకోసమే కార్మిక చట్టాల సవరణ పేరుతోని మొత్తం చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కేవలం 4 లేబర్ కోడ్లుగా మార్చేసి ఆ 4 లేబర్ కోడ్ల పేరుతోని ఈ కార్మికులకు మరణ శాసనం విధించిందనే విషయాన్ని కార్మిక లోకం గ్రహించి గతంలో కార్మిక సంఘాలు జాతీయ స్థాయిలో సమావేశమై పెద్ద ఎత్తున ఆందోళన చేసినాం. ఆ తర్వాత సమ్మెలు చేసినాం. దాంతోని ఆ లేబర్ కోడ్లని తాత్కాలికంగా అమలు చేయలేదు. కానీ మళ్ళీ తిరిగి దాని అమలు కోసం ప్రయత్నం చేస్తూ ఉండు. ఇవాళ రైతులకు వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలు తెచ్చిండు, కార్మికులకు వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లు తెచ్చిండు. మరి ఈ మోడీ ఎవరి కోసం ఉన్నారు? ఇవాళ మోడీ ఎన్నికల్లో వచ్చినటువంటి వాగ్దానాల ప్రకారం నల్ల డబ్బును బయట ఉన్నటువంటి నల్ల డబ్బును తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్లకు ఒక్కొక్క కుటుంబానికి 15 లక్షలు జమ చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నాడు. అమలు చేయలేదు. ప్రతి సంవత్సరం 2 కోట్ల కొలువులు ఇస్తాన్నాడు, అది కూడా అమలు చేయలేదు. పేదవాళ్లకు ఇల్లు కట్టిస్తామని చెప్పారు, అది కూడా అమలు చేయలేదు. సుస్థిర పాలనను అది కూడా అమలు చేయలేదు. కానీ కలిసి ఉన్నటువంటి కార్మికుల మధ్య చిచ్చు పెట్టే విధంగా మత వైషమ్యాలను రెచ్చగొడతా ఉన్నారు. కాబట్టి ఈ కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే వాపసు తీసుకోవాలని చెప్పి కార్మిక సంఘాల జేఏసీ పిలుపిచ్చింది. మే 20 తారీఖు నాడు సార్వత్రిక సమ్మె చేయాలని చెప్పి మొత్తం యావత్ భారతదేశ కార్మిక లోకానికి పిలుపునిచ్చింది. ఆ యొక్క సమ్మె సన్నాహక సదస్సులో భాగంగానే NIZAMABAD జిల్లా కేంద్రంలో ఈ నెల 23 తారీఖు నాడు జిల్లా సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఇఫ్టు కార్యకర్తలు కానీ కార్మిక లోకం కానీ మొత్తం ఈ యొక్క సదస్సులో పాల్గొని సమ్మెను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనం పోరాడితేనే ఆ లేబర్ కోడ్ లాగినాయి. కాబట్టి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ సర్కారుకు వెనక్కి కొట్టవలసినటువంటి కర్తవ్యం మన మీద ఉంది. లేకపోతే అట్లా చాలా ప్రమాదం ఉంది. 12 గంటల పని విధానం తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే మొత్తం యూనియన్లనే అసలు యూనియన్ల ఉనికి లేకుండా చేసేటువంటి కుట్ర దాగి ఉంది. కాబట్టి ఇందులో మొత్తం కార్మిక చెమటను, కష్టాన్ని దోచుకునేటువంటి కుట్ర ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి అంబానీ, అదానీ లాంటి పెట్టుబడిదారులకు విడుదల చేసే విధంగా ఆ చట్టాలు ఉన్నాయి. కాబట్టి మన భవిష్యత్తు కోసం మనం పోరాడవలసిన అవసరం ఉంది. ఆ విధంగా మనం ఈ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడం కోసము సన్నాహక అన్ని రకాల కార్యక్రమాలు తీసుకొని ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక విధానాల్ని వెనక్కి కొట్టవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ సదస్సులో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాను.